tirupati నగరపాలక సంస్థ అధికారుల అత్యుత్సాహంతో ప్రజాధనం వృధా అవడంతో పాటు ప్రజలు ఇక్కట్లు ఎదుర్కొనే పరిస్థితి నెలకొంది. tirupati నగరపాలక సంస్థ అధికారుల అత్యుత్సాహమో లేక ముందు చూపు కొరవడిందో తెలియదు గాని వారి నిర్ణయాల వల్ల ప్రజాధనం వృధా అవడంతో పాటు నగర ప్రజలు ఇక్కట్లను ఎదుర్కొంటున్నారు. tirupati పెద్దకాపు లేఅవుట్లో నెల రోజుల ముందు హడావిడిగా తారు రోడ్డు వేశారు. నెల తిరక్క ముందే నగరపాలక సంస్థ అధికారులు ప్రస్తుతం అదే రోడ్లో అండర్ డ్రైనేజ్ మ్యాన్ హోల్స్ కోసం గోతులు తవ్వుతున్నారు. ఈ వీధిలో ముందుగా అండర్ డ్రైనేజ్ పనులు పూర్తి చేసిన తరువాత తారు రోడ్డు వేసి ఉంటే అటు లక్షల రూపాయల ప్రజాధనం మిగలడంతో పాటు ఇటు స్థానిక ప్రజలకు ఇబ్బందులు తీరేవి. కానీ అధికారులు జేబులను నింపుకోవడానికి రోడ్లపై రోడ్లు వేసి దానికి బిల్లులు మంజూరు చేయించుకుంటున్నారు. దీనిపైన నగరవాసులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి స్థానిక పెద్దకాపి వీధిలో మాత్రమే ప్రతి ఒక్క చోట తవ్వడం, పూడ్చడం, వర్క్ చేయడం, కార్పొరేషన్ నిధులు మొత్తం దుర్వినియోగం చేస్తున్నారు. దీనికి ఎవరు జవాబు వహిస్తారు? మున్సిపల్ కమిషనర్ గారా, మేయర్ గారా, కార్పొరేటరా, ఎవరు? పెదకాపి వీధిలో అనేక సమస్యలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈ రోడ్లు అనే ఒక సాకు చూపించి లక్షలాది లక్షల రూపాయలు దోచుకుంటున్నారు. వీటిపైన వెంటనే కొత్తగా వచ్చేటువంటి కమిషనర్ గారు వీటిపైన వెంటనే ఎంక్వైరీ తెచ్చుకొని వీటిపైన ఎంక్వైరీ జరిపించాలని చెప్పి మేము కోరుకుంటాం. అది చిన్నపాటి రోడ్డు అయినప్పటికీ ప్రజలు ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా అవన్నీ తెలిసినా కూడా వీళ్ళు కావాలనే రోడ్లు తవ్వడం, బోడ్చడం, తవ్వడం, తవ్వడం, బోడ్చడం, రోడ్డు వేయడం. చిన్న రోడ్డు 10 సార్లు ఇప్పటికీ ఆ రోడ్డుని ఈ విధంగా మరమ్మతులు చేస్తుంటారు. దీంట్లో లక్షలాది రూపాయలు గోల్మాలు చేస్తున్నారు. వీటిపైన వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు ఎంక్వైరీ వేసి ఈ యొక్క దోచుకున్న వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోవాలని.